పట్టణ కురుమ సంఘం ఎన్నికలు ఇటీవల జరగగా ఆదివారం ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కార్యవర్గాన్ని సభ్యులు సత్కరించారు. ఎన్నికైన అధ్యక్ష కార్యదర్శులు సభ్యులు కులాభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు. తమను ఎన్నుకున్న పెద్దలకు సంఘ సభ్యులకు వారి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.
జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత.
మొత్తం ఆల్ ఓవర్ ఇండియా. ఇయ్యాలి, ఇచ్చుడే ఉంటుంది. అన్న వచ్చింది.
మేము సన్మానించాలి. జై కుర్మా, కుర్మల ఐక్యత, జై కుర్మా, జై కుర్మా.
కుల సంఘానికి ఎల్లవెల్ల సేవ చేసుకుంటానని, కుల సంఘంలో నన్ను కులము గుర్తించి నన్ను గెలుపొందించుకున్నందుకు కులానికి రుణపడి ఉంటానని, కుల అభివృద్ధి కోసమై ఎల్లవెల్ల పాటు పడతానని మనవి చేసుకున్నాను. దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తాను.
శనార్థి ఎన్నికైన నేను కుర్మ సంఘ ప్రధాన కార్యదర్శి ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
Jagityal పట్టణ కుర్మ సంఘ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం హాజరైన కుర్మ కులస్తులందరూ కూడా యొక్క శరణార్థులు. మరి ఈనాడు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంతో పాటు మరి కులం వీళ్ళందరినీ కూడా గెలిపించినందుకు కూడా అందరికీ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కాల పరిమితిలో కూడా వీళ్ళందరూ కూడా మంచిగా కులానికి సేవ చేసి కులం అభివృద్ధి తీసుకుపోయే దిశలా వీళ్ళందరూ కూడా పాటుపడాలని చెప్పని వీళ్ళందరికీ కూడా నేను మనసారా కోరుకుంటూ వీరికి మరొక్కసారి కూడా ప్రత్యేక.